యుద్ధం అంటే ఈ తరంలో ఉన్న వాళ్ళకి, బహుశా భారతదేశంలో ఉన్న వాళ్ళకైతే అంతగా ఐడియా ఉండకపోవచ్చు. మన జీవితకాలంలో మనం చూస్తున్న యుద్ధాలేవి కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నవి కాదు. అలాగే ఎక్కడో బార్డర్స్‌లో ఆపరేషన్ సింధూర్ కావచ్చు, గల్వాన్ వ్యాలీలో కావచ్చు, అటువంటివి జరిగినా కూడా కేవలం సైన్యం మాత్రమే అందులో పాల్గొంటుంది. మనకు దు- నేరుగా, నేరుగా యుద్ధం యొక్క ప్రభావం మన మీద పడదు. కానీ రెండవ ప్రపంచ యుద్ధం కావచ్చు, మొదటి ప్రపంచ యుద్ధం కావచ్చు, భారతదేశం అప్పటికి స్వతంత్ర భారతదేశం కాదు, బ్రిటిషర్ల చేతిలో ఉండేది. కాబట్టి రెండవ ప్రపంచ యుద్ధం ప్రభావం భారతదేశం మీద కూడా చాలా పడింది. రెండవ ప్రపంచ యుద్ధంలో భారతీయ పౌరులు భారతీయ పౌరులు బ్రిటిష్ సైనికులుగా వెళ్ళి అనేక మంది ప్రాణాలు అర్పించడం కూడా జరిగింది. అయితే ఏంటి ఏమైనా సరే రెండవ ప్రపంచ యుద్ధం తీవ్రంగా ఆహ్, ఎవరి మీద ప్రభావం చూపించింది అంటే మనకి యూరోప్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న ప్రధానమైన దేశాలన్నీ అటు అమెరికాని ఇటు జపాన్ని పక్కన పెడితే మిగతా దేశాలన్నీ Germany, Britain, France, Austria, Hungary ఇటువంటి దేశాలన్నీ కూడా, ఇటలీ ఇవన్నీ కూడా యూరోప్‌లోనే ఉన్నాయి. కాబట్టి రెండో ప్రపంచ యుద్ధం అనేది యూరోప్ ఖండం మీద అత్యంత తీవ్రమైన ప్రభావం చూపించింది. ఆ రెండో ప్రపంచ యుద్ధం జ్ఞాపకాలు ఇప్పటికీ కూడా యూరోప్‌లో అనేక ఆహ్, వ్యాసాలు, డాక్యుమెంటరీలు, కథనాల రూపంలో ఇంకా చర్చ జరుగుతూనే ఉంటుంది వాటి మీద. హిట్లర్ చేసిన నేరాలు, ఘోరాలనే కాకుండా సాధారణంగా కూడా చాలా ఆహ్, అంటే ఇప్పుడు ఆహ్, హిస్టరీ హిస్టారికల్ దృష్టితో చూసినప్పుడు కొన్ని ఆసక్తికరమైన అంశాలు రెండో ప్రపంచ యుద్ధం గురించి ఇప్పటికీ మనం మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే అందులో ఒకటి ఏంటి అంటే యుద్ధం అనేది కేవలం సైనికులే చేస్తారు, యుద్ధం రెండు దేశాల సరిహద్దుల్లో మాత్రమే జరుగుతుంది అనేది రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జరిగేది కాదు. యుద్ధం ఈ దేశం ఆ దేశం మీద, ఆ దేశం ఈ దేశం మీద ఎక్కడంటే అక్కడ దాడులు చేసేసుకోవడం వల్ల సామాన్య ప్రజలు కూడా యుద్ధంలో ఉన్నట్టుగానే ఉండేది పరిస్థితి. అలాగే యుద్ధం యొక్క ప్రభావం సామాన్య ప్రజల మీద పడేది. సామాన్య ప్రజలు కూడా ప్రతి క్షణం ఒక యుద్ధం చేస్తున్నట్టుగానే గడపాల్సి వచ్చేదన్నమాట. అందులో ప్రధానమైన సమస్య ఏంటంటే ఆహారం. యుద్ధంలో సైనికులు పోరాడి యుద్ధంలో సైనికులు మరణించారనేది అందరం చెప్పుకునేది. అలాగే ఎంతమంది సైనికులు చనిపోయారనే సంఖ్య కూడా బహుశా అధికారికంగా ఉంటుంది. కానీ రెండవ ప్రపంచ యుద్ధంలో గెలిచామని చెప్పుకునే దేశాలు, ఓడిపోయిన దేశ ఓడిపోయినట్టుగా ప్రచారం చేస్తున్న దేశాలు రెండు అన్ని అన్ని దేశాల్లో కూడా సామాన్య ప్రజలు కూడా యుద్ధంలో సమితలైపోయాల్సి వచ్చిన పరిస్థితి. ఎందుకలా బలవ్వాల్సి వచ్చింది అంటే ఆహార కొరత వల్ల. ఆహార కొరత ఎంత తీవ్రంగా ఉండేది రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అనేది మనం ఒకసారి చెక్ చేస్తే రేషనింగ్ పద్ధతి ఉండేదన్నమాట. అంటే కార్డ్స్ ఇష్యూ చేసి ఆ రేషన్ కార్డు చూపించినప్పుడు మాత్రం చూపిస్తే దానికి తగ్గట్టుగా ఒక్కొక్క కుటుంబానికి కొంత ఆహారాన్ని, ఆహార పదార్థాలని ప్రభుత్వాలు ఇచ్చేవన్నమాట.
ఇక్కడ బ్రిటన్, జర్మనీ లాంటి దేశాల్లో ఈ రేషనింగ్ పద్ధతి చాలా పెద్ద ఎత్తున అమలయ్యేది. అట్లనే ఆహ్, రేషన్ కార్డ్ రేషనింగ్ పద్ధతి ఉంది కాబట్టి ప్రజలందరూ కడుపు నిండా తినేసారా అంటే అస్సలు కాదు. ఆ రేషన్ ద్వారా వచ్చే ఆహార పదార్థాలు అరకొరగా ఉండేవి. చాలీ చాలని పదార్థాలతోనే రోజు సరిపెట్టుకోవాల్సి వచ్చేది. అలా కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం సాగుతూనే ఉండేదన్నమాట. ఏంటి అత్యవసర పదార్థాలు అని చెక్ చూ- చూసినప్పుడు యూరోపియన్స్ ఎక్కువ నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కాబట్టి మాంసము, గుడ్లు, అలాగే పంచదార, వెన్న, ఆహ్, టీ, టీ పౌడర్ లాంటివి ఇవన్నీ ఎసెన్షియల్స్, ఎవ్రీడే ఎసెన్షియల్స్ అనమాట. ఇవి అన్నీ నిత్యావసరాలు రేషన్ ద్వారా వీళ్లకు అందుబాటులో ఉండేవి. కాకపోతే దొరుకుతున్నాయనే సంతోషం కంటే కూడా మళ్ళీ నెక్స్ట్ డేకు నెక్స్ట్ డే తినడానికి కూడా ఉంటాయా? ఉండవా? అనే భయంతో, ఆందోళనతోనే అనేక నెలలు, సంవత్సరాలు గడపాల్సి వచ్చిందనమాట. దీనికి విరుగుడుగా కొంతవరకు విక్టరీ గార్డెన్స్ అనే దాన్ని అప్పట్లో ప్రభుత్వాలు కూడా ప్రచారం చేసేవన్నమాట. ఎందుకు యుద్ధంలో ఉన్నారు కాబట్టి యుద్ధంలో విజయం సాధించడాన్ని విక్టరీ అంటాం కదా! సో, ఆ విక్టరీకి సహకరించే విధంగా, ఉపయోగపడే విధంగా విక్టరీ గార్డెన్స్‌ని మీ ఇంట్లోనే పెంచుకోండి అని చెప్పి ప్రచారం చేసేవన్నమాట. ఇంతకు విక్టరీ గార్డెన్స్ అంటే ఏంటంటే ఎవరి ఇంట్లో వాళ్ళే పూల కుండీల్లో కావచ్చు, లేదంటే ఆహ్, వెనకాల పెరడు లాంటి ప్లేస్ ఖాళీ ఆహ్, మట్టి ఉన్న ప్లేస్ కానీ అవకాశం ఉంటే, ఖాళీ స్థలం ఉంటే, పెరడు ఉంటే అందులో పండ్లు, కూరగాయలు ఈ మొక్కల్ని పెంచుకోవడం ద్వారా ఎవరి ఆహారం వాళ్ళు సమకూర్చుకునే ప్రయత్నం కూడా చేశారనమాట. సో, ఎవరింట్లో వాళ్ళు పెంచుకునే కూరగాయలు, పండ్ల మొక్కలు ఇవన్నిటిని కలిపి ఒక విధమైన అంటే దేశభక్తిలో భాగంగా అప్పటి వాళ్ళు విక్టరీ గార్డెన్స్ అని ప్రచారం చేసేవాళ్ళు అనమాట. ఇక ఇంకొక బ- అంటే యుద్ధం ని- నిత్య జీవితంలో యూరోపియన్లకి అనేక కఠిన జీవిత పాఠాలను అయితే నేర్పిందని చెప్పొచ్చు అనమాట. పోషకాలను పెంచుకోవడానికి, అట్లనే వ్యర్థాలను తగ్గించడానికి, అంటే ఈ యుద్ధం రాకముందు కేర్‌లెస్‌గా ఆహ్, నిర్లక్ష్యంగా లేదంటే అది పెద్దగా అనుకో ఆహ్, ఆహ్, ఏమంటారు అది పెద్ద అనవసరం అనుకున్నవి, లేదంటే రుచి బాగుండదు అనుకున్నవి, చులకనగా చూసిన ఆహార పదార్థాలని కూడా ఇప్పుడు ఎంతో ఆహ్, అమూల్యమైన వాటిగా తీసిపెట్టుకోనల్సి- తీసిపెట్టుకొని తినే పరిస్థితి వచ్చిందనమాట. ఏంటి అవి అంటే ఆకులు కావచ్చు, కాయలు కావచ్చు, లేదంటే ఆహ్, కొన్ని రకాల ఆహారాల్ని మనం పెద్దగా విలువివ్వని ఆహారాలు ఉంటాయి కదా! అవి కూడా యుద్ధం చ- సమయంలో చాలా ముఖ్యమైన ఆహారాలుగా మారిపోయినాయన్నమాట. ఏ ఒక్క ఆహార పదార్థం కూడా ఒక గ్రాము లేదా ఒక పది గ్రాములు ఆహ్, గు- ఆహార పదార్థం కూడా వృధా అవ్వకుండా దాన్ని జాగ్రత్తగా వాడుకోవడం అనే జీవిత పాఠము సామాన్యులకి రెండో ప్రపంచ యుద్ధం యూరోప్‌లో నేర్పించిందనమాట. అలాగే కొత్త రెసిపీలు, రెసిపీ అంటే కొత్త రకాల వంటకాలు కూడా ప్రచారంలోకి వచ్చాయి. ఎందుకు అంటే రేషనింగ్ ఉండడం వల్ల. వాళ్ళు రెగ్యులర్‌గా తినే ఆహార పదార్థాలు సరైన విధంగా దొరకకపోవడంతో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మీట్ కావచ్చు, ఎగ్స్ కావచ్చు, ఇటువంటివన్నీ డైరీ ప్రోడక్ట్స్ కావచ్చు, ఇవన్నీ తక్కువగా దొరుకుతుండడంతోని క్యారెట్ కేక్ లాంటి కొత్త కొత్త ఆహార పద కొత్త కొత్త వంటకాలను తయారు చేసి తినడం నేర్చుకున్నారనమాట. క్యారెట్ కేక్ అనేది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇటువంటివి అనేక రకాల క్రియేటివ్ థాట్స్‌తో జనాలు ముందుకొచ్చారనమాట. యూరోప్‌లో అంటే బ్రిటన్ ఇటువంటి దేశాల్లో ఆహార కొరత ఉండేది కానీ చాలా తీవ్రమైన కొరతగా మనం దాన్ని చెప్పలేం. వాళ్ళకు బ్రతకడానికి సరిపోయే విధంగా కొంత వచ్చేది. అప్పటికి ఆహ్, ఆకలి సమస్యతో కొంతమంది మంచం పట్టడం, అనారోగ్యం పాలవడం ఇవన్నీ జరిగినప్పటికీ కూడా ఉన్న పదార్థాలతో అడ్జస్ట్ అవుతూ బతకడం అనేది అప్పుడు జీవితం నేర్పించింది వాళ్ళకి. ఆ నేర్పించిన క్రమంలో కొత్త కొత్త వంటకాలు కూడా పుట్టుకొచ్చాయన్నమాట. జర్మనీ విషయానికొస్తే అప్పుడు హిట్లర్ పాలనలో ఉండేది కాబట్టి జర్మనీలో కూడా రేషనింగ్ ఉండేది. యుద్ధం కారణంగా ప్రధానమైన ఆహార పదార్థాలన్నింటినీ కూడా సైన్యాని కోసం తరలించేవాళ్ళు. పంటలు పండిన పంటల్ని ఫస్ట్‌గా సై మొదట సైన్యం కోసం తీసిపెట్టేయడంతోని సామాన్య జనాలకి ఎంత కావాలో అంత పదార్థాలు దొరికేవి కాదు. ఈ దొరకని క్రమంలో సామాన్య ప్రజలు రేషనింగ్ మీద ఆధారపడి ప్రభుత్వం ఎంత ఇస్తే అంతతోనే సర్దుకుపోయేవాళ్ళు. కానీ జర్మనీ ఏ విధంగా అయితే ప్రపంచ రెండో ప్రపంచ యుద్ధం చివరాఖరికి వచ్చేసరికి పూర్తిగా ఓటమి దిశగా వెళ్ళిపోయి ప్రభుత్వం కుప్పకూలిపోయి ఏ వ్యవస్థ కూడా సరిగ్గా లేని విధం లేని పరిస్థితి రావడంతో ప్రజలు నరకం చూడాల్సి వచ్చిందనమాట. ఎందుకు ఇక్కడ మనం నరకం లాంటి ఒక ప్రత్యేకమైన పదం వాడుతున్నామంటే మొత్తం వ్యవస్థ కుప్పకూలిపోవడంతో ఆహార పదార్థాలు తెచ్చేవాడు లేడు, అమ్మేవాడు లేడు, కొనేవాడు లేడు. అలాగే వేరే దేశాల నుంచి లేదా వేరే ప్రాంతాలు జర్మనీలోనే ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి సరఫరా చేయాలన్నా ఏదైనా సరే ప్రతిదానికి యుద్ధము, బాంబుల మోత అడ్డుపడడంతోని ఎక్కడి పరిస్థితి ఎక్కడిదక్కడ స్తబ్దత ఏర్పడము, అలాగే జనాల చేతు జనాల దగ్గర వ్యాపారాలు లేక, వ్యవసాయం లేక ఆహ్, అనేక మంది చనిపోవడం, అంటే ప్రతి కుటుంబంలో అనేక మంది యుద్ధం వల్ల చనిపోవడంతో ఆర్థిక వ్యవస్థ కూడా కుప్పకూలిపోయి జర్మనీలో యు రెండో ప్రపంచ యుద్ధం చివరాఖరికి వచ్చేసరికి మొత్తం రేషనింగ్ వ్యవస్థ కూడా కుప్పకూలిపోయి అనేక మంది ఆకలితో అలమటించారని చెప్తుంది. అయితే జర్మనీ కంటే దారుణమైన పరిస్థితులు పరిస్థితులు ఆనాటి సోవియట్లో ఉన్న లెనిన్గ్రాడ్ అనే ఒక ఆహ్, నగరాల్లో మనం చరిత్రని తిరిగేస్తే చూడొచ్చు అనమాట. ఈ లెనిన్గ్రాడ్ని హిట్లర్ పంపించిన సైన్యం చుట్టుముట్టి దాదాపు ఎనిమిది వందల రోజులు దాన్ని సీజ్ చేసిందనమాట లెనిన్గ్రాడ్. సో ఆ లెనిన్గ్రాడ్ని నిర్బంధించడం వల్ల ఆ లెనిన్గ్రాడ్ లోపల ఉన్న ప్రజలు హిట్లర్కి హిట్లర్ సైన్యానికి లొంగిపోతామన్నా కూడా ఒప్పుకోకుండా వాళ్ళని ఆకలితో అలమటించేలాగా సాడిస్టిక్గా కావాలని చేయడంతో ఇటు సోవియట్ ప్రభుత్వం వాళ్ళకి ఆహారం ఇవ్వడానికి వచ్చే వచ్చే రూట్స్ అన్ని బ్లాక్ చేసి బయట ఉన్న వాళ్ళు లోపలికి రాకుండా లోపల ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళకుండా చేసి ఒక దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళ నుంచి ఆకలితో రోజు కొంతమంది చనిపోయే పరిస్థితి హిట్లర్ అక్కడ సృష్టించాడనమాట. సో ఈ లెనిన్గ్రాడ్ అనే దగ్గర కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ చనిపోవడం జరిగింది ఆకలితో. మిగిలిన వాళ్ళు కూడా బతికి బట్ట కట్టడానికి అనేక రకాల తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఏంటి అంటే పెంపుడు జంతువులు కావచ్చు, జంతువుల యొక్క వీధుల్లో ఉండే జంతువులు చనిపోతే ఆ జంతువుల యొక్క తోలు కావచ్చు, ఇవన్నిటిని కూడా ఉడికించుకొని తినేవాళ్ళు. అలాగే లెదర్ బెల్టుల్ని కూడా చివరిలో అంటే లెనిన్గ్రాడ్ నిర్బంధం అనేది చివరి దశకు వస్తున్నప్పుడు ఇంకా అస్సలు తట్టుకోలేని పరిస్థితుల్లో లెదర్ బెల్టుల్ని కూడా స్టవ్ మీద పెట్టేసి మంట మీద పెట్టి బాగా ఉడికించి మెత్తబడ్డ తర్వాత తిని బతికారు, మట్టి కూడా తిన్నారనేది మనకు చరిత్ర చెప్తుందన్నమాట. ఈ లెనిన్గ్రాడ్లో అంత తీవ్రమైన దారుణమైన పరిస్థితులు ఉన్నప్పుడే ఈరోజు రష్యాను పరిపాలిస్తున్న పుతిన్ తల్లిదండ్రులు ఆ లెనిన్గ్రాడ్లో చిక్కుకొని ఎనిమిది వందల రోజులు ఆకలితో అలమటించి మొత్తానికైతే అదృష్టవశాత్తు బయటపడ్డారనమాట. ఆ అటువంటి తల్లిదండ్రులకి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జన్మించిన వాడే ఇప్పుడు రష్యాను పరిపాలిస్తున్న పుతిన్ అనమాట. పుతిన్కి కూడా చిన్నప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరిగిన ఆఫ్టర్ మాత్ అంటారు కదా, రెండో ప్రపంచ యుద్ధం తర్వాతి ప్రభావాల తాలూకు ఆర్థిక సమస్యల వల్ల చాలా న్యూట్రిషన్ లోపంతోనే అంటే పోషకాహార లోపంతోనే పుతిన్ కూడా పెరిగాడని మనకు ఈ కాలం చరిత్ర కూడా చెప్తుందన్నమాట. అంటే రెండో ప్రపంచ యుద్ధం నలభై ఐదులో పూర్తయిన తర్వాత యాభైలు అరవైలో కూడా దాని ప్రభావం ఇంకా తీవ్రంగా యూరోప్లో రష్యాలో కన కనిపించేది మనకి. అయితే ప్రత్యామ్నాయంగా కొన్ని వాడకాలు కూడా జరిగేవి రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు. కాఫీ గింజలు ఎక్కువగా దొరకకపోవడంతో బార్లీ లేదంటే చిక్కుడు గింజలతో తయారు చేసిన ద్రవాలు ఉంటాయి కదా, లిక్విడ్స్, ఆ లిక్విడ్స్ని వీళ్ళు రకరకాల అంటే టీ బదులు కాఫీ బదులు వాటితో తాగేవాళ్ళు అనమాట, బార్లీ లేదా చిక్కుడు గింజలతో చేసినవి. మరి ఈ మొత్తం యుద్ధం ఎఫెక్ట్ ఎవరి మీద పడింది అంటే అందరి మీద పడింది, అన్ని వయసుల వాళ్ళ మీద పడింది. కానీ ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు ఈ తీవ్రమైన పౌష్టికాహార లోపంతో అనేక రకాల అనారోగ్యాలతో విపరీతమైన సమస్యలు వాళ్ళకు వచ్చేవన్నమాట. విటమిన్లు, ప్రోటీన్లు ఇటువంటివేవి లభించక ఈ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు అనారోగ్యంతో చనిపోతారో వాళ్ళ పరిస్థితి పక్కన పెడితే, రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ జీవితాంతం మాల్న్యూట్రిషన్తో, పౌష్టికాహార లోపంతోనే సతమతమవుతూ గడపాల్సిన పరిస్థితి కూడా మనకు చరిత్రలో కనిపిస్తుంది అనమాట. అంటే ఒక యుద్ధము ఎంతమంది మీద ప్రభావం చూపిస్తుంది, తర్వాత ఎన్ని దశాబ్దాల వరకు ప్రభావం చూపిస్తుంది అనేది దానికి రెండో ప్రపంచ యుద్ధం ఒక మంచి ఉదాహరణ. అయితే ఆహార ఉత్పత్తి, పంపిణీ కేవలం మనుగడ కోసమే కాదు. యుద్ధం జరుగుతున్నప్పుడు ఫుడ్ అనేది ఒక సర్వైవల్ కోసం మాత్రమే కాదన్నమాట. ఫుడ్ అనేది ఒక వెపన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ప్రతి దేశం ఇంకొక దేశంలో ఉన్న ప్రజలకి ఆహారం దొరకకుండా చేయడం ద్వారా యుద్ధంలో గెలవాలనే ఒక అమానుషమైన వ్యూహాన్ని అమలు చేయడంతో యూరోప్లో కొన్ని మిలియన్ల మంది చనిపోయారు. యుద్ధంలో గన్ను పట్టుకొని చనిపోయిన సైనికులే కాకుండా గన్ను పట్టుకోకున్నా కూడా తమ ఇంట్లో తాము ఉండి కూడా తినడానికి సరైన తిండి లేక చాలామంది చనిపోవాల్సి వచ్చిందనమాట. కాబట్టి యుద్ధాన్ని సాధ్యమైనంత వరకు మనం ఎవరం కూడా కోరుకోకూడదు. యుద్ధం రావాలని ఆశి ఆశించకూడదు, ఆకాంక్షించకూడదు. కానీ దురదృష్టవశాత్తు ప్ర ప్రపంచంలో ఈ రోజు కూడా యుద్ధాన్ని కోరుకునే మనుషులు, వర్గాలు చాలామంది ఉన్నారు. వాళ్ళు యుద్ధం రావాలనుకుంటుంటారు. వాళ్ళ కారణాలు ఎవరు ఏదైనా కావచ్చు, ఎవరు ఏదైనా వాళ్ళు సమర్థించుకోవచ్చు. కానీ ఒకసారి యుద్ధం అంటూ వస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిస్థితులు నెలకొంటాయి. అది కురుక్షేత్ర యుద్ధం నుంచి మొదలు పెడితే రెండో ప్రపంచ యుద్ధం కావచ్చు, ఇజ్రాయెల్ గాజా మధ్య జరుగుతున్నది కావచ్చు, మన ఆపరేషన్ సింధూర్ కావచ్చు. ఎక్కడైనా సరే యుద్ధం జరగకపోవడం మంచిది. కానీ చరిత్ర చెప్పే పాఠం ఏంటంటే యుద్ధం అవాంఛనీయమే అయినప్పటికీ యుద్ధం అనివార్యం కూడా. Thank you.